Welcome to One Nation Telugu News. Palasa నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందడం చూస్తున్న పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు వైసీపీ వైపు చూస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల కోసం సంక్షేమ పార్టీలకు అతీతంగా అందించడం ఒకెత్తైతే, పలాస నియోజకవర్గం ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి దూరంగా ఉండి టీడీపీ నిర్లక్ష్యానికి గురైన విషయం తెలిసిందే. 2019 సంవత్సరం తర్వాత పలాస ఎమ్మెల్యేగా ఒక సామాన్యుడు, వైద్యుడు, విద్యావంతులైన డాక్టర్ సీదిరి అప్పలరాజును ప్రజలు ఎన్నుకున్న తర్వాత ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పూర్తి స్థాయిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడిపించారు. విద్యా, వైద్య రంగాల్లో పలాస నియోజకవర్గం ఇప్పుడు ముందంజలో ఉంది. ప్రతి పేదవాడికి ఉన్నత విద్య, నాణ్యమైన వైద్యం ప్రభుత్వం అందించడమే లక్ష్యంగా పనిచేశారు. జగనన్న కేబినెట్లో మంత్రిగా విధులు నిర్వహించిన మంత్రి పలాస ప్రజల సమస్యలను, అవసరాలను అసెంబ్లీలో వినిపించారు. ప్రజానాయకుడిగా గ్రామీణ ప్రాంతాలకు సైతం మౌలిక వసతులు కల్పించడంలో మంత్రి డాక్టర్ సీదిరి ముందంజలో ఉండటం చూస్తే ప్రజల పట్ల ఆయనకు ఉన్న నిబద్ధత మనకు తెలియజేస్తుందని అన్నారు.
నాయకత్వం! అప్పలరాజు గారి నాయకత్వం! అప్పలరాజు గారి నాయకత్వం!
హలో. ఏ, కగేష్ గురు. కగేష్, సైడ్.
నాయకత్వం! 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 జై జగన్!
జై జై జగన్.
నాయకత్వం!
నా తు ఒడియా కొంచెం సాగర్.
జై జగన్!